గత ఐదు సంవత్సరాలు అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసిన ట్వంటీ ఫోర్టీన్ నుంచి ట్వంటీ నైన్టీన్ వరకు ఆయన కృషి చెయ్యని ఇండస్ట్రీ లేదు. అగ్రికల్చర్ ఇండస్ట్రీ, IT industry, లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ, ఇలా వివిధ రకాల్లో ఇండస్ట్రీస్ డెవలప్ చేసి ఎంప్లాయ్మెంట్ పెంచితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో నువ్వు వచ్చి ఇంకేముంది, నేను ఇంతకన్నా బాగా చేస్తాను, నేను ఇంకా ఇండస్ట్రీలు తీసుకొస్తాను, నేను ఇంకా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాను అని చెప్పి జనాల్ని మోసం చేసి నువ్వు ఈ ఐదేళ్లలో క్రియేట్ చేసిన ఏకైక ఇండస్ట్రీ మార్ఫింగ్ ఇండస్ట్రీ. అది తప్పించి నీ బతుక్కి ఒక్క ఇండస్ట్రీ అయినా డెవలప్ చేసింది ఈ రోజు దాకా ఉందా? ఉంటే చూపించు. ఆ మార్ఫింగ్ ఇండస్ట్రీని కూడా ఏ రకంగా డెవలప్ చేసావు? అదొక టెర్రరిస్ట్ శిక్షణా కేంద్రం రకంగా డెవలప్ చేసి అందులో యువతని తీసుకొని ఉద్యోగాల పేరుతో, IT employees and I T ఉద్యోగాల పేరుతో యువతని తీసుకొని వాళ్ళ చేత నువ్వు చేయిస్తున్న పనులేంటి? వికృతంగా మార్పులు చేయటం, అసభ్యంగా బూతులు తిట్టించడం, జుగుత్సాకరమైన మాటలు మాట్లాడించడం, లీడర్స్ గురించి, అపోజిషన్ గురించి, వాళ్ళ పర్సనల్ లైఫ్ని అటాక్ చేయించడం. ఆఖరికి ఎందుకండి రీసెంట్గా హైకోర్టు జడ్జిలను కూడా ఒక వంద మంది చేత పోస్టులు పెట్టించి అమ్మ నా బూతులు తిట్టిస్తే వాళ్ళ మీద వంద మంది మీద కేసులు పెడితే డెబ్బై మంది పరారీలో ఉంటే ముప్పై మందిని అరెస్ట్ అయితే మూడు నెలలు జైల్లో ఉన్నారు. ఏ ఒక్కరినైనా గవర్నమెంట్ ఆదుకుందా? పైగా వాళ్ళు పెట్టిన ప్రతి పోస్ట్కి కంటెంట్ ఏపీ డిజిటల్ కార్పొరేషన్ నుంచి వచ్చిందని చెప్పి ప్రతి న్యూస్ పేపర్లో వచ్చింది, including national news paper. So ఈ రకంగా అంటే నీ ప్రభుత్వం ఏమీ చేయలేక, చేతకాక, పనితనం లేక ఎవరైనా అపోజిషన్ ఇదేంటి ఇక్కడ ఈ పని జరగలేదు, అదేంటి మాకు ఈ ప్రామిస్ చేశారు చేయలేదు అని అడిగితే విద్యార్థుల నుంచి పెన్షన్దారుల వరకు, ముసలోళ్ళ వరకు ఎవరిని వదలకుండా, వికలాంగులతో సహా ఎస్సీ, బీసీ, ఓసీ అని వ్యత్యాసం లేకుండా ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టేలా నీ ప్రభుత్వం ఉంటే దానికి గళమెత్తిన అపోజిషన్, అది టీడీపీ అయినా, జేఎస్పీ అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా సరే గళమెత్తిన ప్రతి లీడర్ని, క్యాడర్ని వదలకుండా ఒక లక్ష మంది సైన్యం. అదే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఓపెన్గా చెప్పారు, మన దగ్గర సైన్యం ఉంది, లక్ష మందిని రెడీ చేశాము, కొన్ని రెండు వందల యాభై రెండు వేల కొద్ది లేకపోతే వందల కొద్ది యూట్యూబ్ ఛానల్స్, వేల కొద్ది హ్యాండిల్స్ రెడీ చేయించి మా మీద దాడి చేయిస్తున్నావు అంటే ఇంతకన్నా దిక్కుమాలతనం ఇంకోటి ఉంటుందా?
అంటే ఇప్పుడు నువ్వు వచ్చావు, ఒక అన్నగానో లేకపోతే ఒక బిడ్డగానో ఆదుకుంటానని చెప్పావు. ఈరోజు నీ సొంత చెల్లైన సునీత గారికి అన్నగా నువ్వు చేసిందేంటి? ఆవిడ మా నాన్నకి న్యాయం జరగట్లేదు, మా తండ్రి చనిపోయారు, సిబిఐ దర్యాప్తు చేసి పలానా పేరు చెప్పింది, అవినాష్ రెడ్డి అనే పేరు చెప్పింది, నువ్వు ఆయనకి షెల్టర్ ఇవ్వద్దు, ఒక మర్డరర్కి షెల్టర్ ఇవ్వద్దు, ఒక అన్నగా నేను వేడుకుంటున్నానని చెప్పి అన్నిసార్లు బతిలాడుకుంటే నువ్వు ఆవిడకి చెప్పిన మాట ఏంటి? వెళ్ళి కేసు పెట్టుకో, ఇది నా మీద పన్నెండో కేసు అయిద్ది అంటే మనల్ని పాలించే ఒక ముఖ్యమంత్రి ఇంత దుర్మార్గంగా ఉంటే ఇంకా వాళ్ళ కింద పనిచేస్తున్న వాళ్ళు ఇంకెంత దుర్మార్గంగా ఉంటారని చెప్పి నిన్న మీరు సోషల్ మీడియా చూస్తే అర్థమైద్ది. సునీతమ్మ గారి మీద ఫే మార్ఫులు, ఫేక్ పోస్టులు, ఆవిడ పుట్టుక గురించి, షర్మిల గారి పుట్టుక గురించి, ఆఖరికి చనిపోయిన బాబాయ్ అంటే వైవాహిక జీవితం గురించి కూడా ఫేక్ పోస్టులు పెట్టించడం, వ్యక్తిగత హననం చేయించడం, ఎవరిని అంటే చంద్రబాబు నాయుడు గారిని, భువనేశ్వరి గారిని, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, పురంధేశ్వరి గారిని, షర్మిల గారు కానీ, వాళ్ళ ఇంట్లో సునీత గారు కానీ, ఇంకెవ్వరిని వదలకుండా అందరి మీద ఒకే రకమైన దాడి చేయించడం, అసభ్య అసభ్యంగా మాట్లాడించడం. ఏంటి ఇంకెక్కడికి వెళ్తుంది ఈ రాష్ట్రం, ఇంకెంతకాలం ఈ దుర్మార్గపు పాలన అని చెప్పి జనాలకి విసుగొచ్చి మొహం మీద ఊయటం ఒక్కటే తక్కువ. ఈరోజు ఎవరైనా గబుక్కున ఛానల్ పెట్టుకోవాలంటే భయపడిపోతున్నారు. ఈ వైసీపీ వాళ్ళు మైకుల ముందుకు వస్తే ఏం మాట్లాడతారు, ఏ రకంగా కౌంటర్ ఇస్తారు, ఏ బూతులు వాడతారు అని చెప్పి. ఈ రోజు దాకా ఒక్క మినిస్టర్ అయినా ఒక ఎమ్మెల్యే అయినా బాధ్యతగా మాట్లాడటం చూసావా? అదేమంటే చంద్ర సారీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు బహిరంగ సభ ముందుకు వచ్చి నా మీ బిడ్డకు అన్యాయం జరుగుతుంది, మీ కొడుక్కి అన్యాయం జరుగుతుంది, నేను అన్నగా కాపాడతాను, లేకపోతే నన్ను కాపాడండి అని చెప్పి నువ్వు అడుగుతావే కానీ ఏ రోజైనా సరే ఇన్ని రోజుల నుంచి ఈ చర్చ జరుగుతుంది, సునీతమ్మ గారు వచ్చి ముందుకు వచ్చి మా తండ్రిని చంపారన్నారు. ఏ నువ్వు ఆ రోజు ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్స్ ముందు ప్రెస్ మీట్ ముందు చెప్పి చెప్పావుగా, అప్పుడు కనీసం రిపోర్ట్ కూడా బయటికి రాకముందే ఓ పెద్ద స్కెచ్ గీసి చెప్పావుగా, అలా జరుగుంటుంది ఇలా జరుగుంటుందని. మరి ఈ రోజు దాకా ఇన్ని అభియోగాలు ఎందుకు మోయటం నువ్వు? నిజంగా నువ్వు స్వచ్ఛమైన బిడ్డవైతే, నిజంగా నువ్వు మంచి అన్నవే అయితే బయటకు వచ్చి ఎందుకు మాట్లాడవు? నీ సొంత బాబాయ్కి ఎందుకు న్యాయం చేయవు? నీ బాబాయ్కి న్యాయం చెయ్యకపోగా ఆ బురద కూడా ఆ రోజు మా మీద చల్లి, ఈ రోజు మా మీద చల్లి, ఇంకా నిరంతరం నీ ఇంట్లో దోమ చచ్చినా చీమ చచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారే కారణం.